శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటిదంటే, మీ ఇంటి ఈశాన్య దిక్కులో ఈ మొక్కని పెట్టుకుంటే మీకు దుష్టశక్తుల భయం అనేది ఉండదు. దుష్టశక్తుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి అంటే మాత్రం మీరు ఈశాన్యంలో, మీ ఇంటి ఈశాన్యంలో ఈ మొక్కని పెట్టుకోండి. కానీ ఆ మొక్క ఏంటిది అంటే తెల్ల జిల్లేడు, వేరే ఏమీ కాదు. దుష్టశక్తుల నుంచి మనల్ని రక్షిస్తుంది అంట. కానీ అందరూ ఇంట్లో పెట్టుకోవడానికి ఆ చెట్టుని భయపడతారు. ఎందుకంటే ఆ పాలు చిట్లి పడితే కండ్లల్లో కళ్ళు పోతాయి అని చెప్పని అందరూ భయపడుతూ ఉంటారు, అందుకే పెట్టుకోరు. కానీ మనం దాన్ని గిల్లి ఆ కంట్లో ఆ నీళ్లు పడేట్లుగా మనం చేయకూడదు. జిల్లేడు పువ్వులు తీస్తూ ఉంటారు, ఎందుకంటే ఆరాధిస్తూ ఉంటారు. తెల్ల జిల్లేడు పువ్వులతో పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి అవి గిల్లేటప్పుడు జాగ్రత్తగా ఆ పాలు పక్కకి చిందకుండా అవి గిల్లాలి. మరి అపార్ట్మెంట్లలో మేము ఎక్కడ పెట్టుకోవాలి ఈ తెల్ల జిల్లేడు మొక్కనంటే, మీకు ఈశాన్యం ఉంటుంది. ఈశాన్యంలో ఎక్కడో చోట ఈ మొక్కని పెంచండి. పెంచటం వల్ల అద్భుతంగా ఇది దుష్టశక్తుల నుంచి కాపాడుతుంది. అలాగే ఇదే కాకుండా ఇంట్లో చిన్న బ్యాంబో ట్రీని పెట్టుకోవాలి. ఇంట్లో కానీ దుకాణంలో కానీ పెట్టుకుంటే ఈ బ్యాంబో ట్రీ ఏంటిది అంటే నెగిటివ్ ఎనర్జీని తరిమి వేస్తుంది, దుష్టశక్తుల్ని తరిమి వేస్తుంది, అన్ని శుభాలనే తీసుకొస్తుంది. బ్యాంబో ట్రీ అంటే మనకి ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు దొరుకుతూ ఉంటాయి, అవి ఇంట్లో మనం పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా గమనించండి, ఎక్కడైనా బాగా రద్దీగా ఉన్న దుకాణాల్లో ఈ బ్యాంబో ట్రీ ఉంటుంది. అంటే విజయానికి మనకి విజయాల్ని ఇచ్చేదే ఆ బ్యాంబో ట్రీ అన్నమాట. అలా ఈశాన్యంలో ఈ తెల్ల జిల్లేడు మొక్కని ఇంట్లో మనము హాల్లో ఎక్కడో ఒక చోట మనకి అంటే బయట నుంచి ఇంట్లోకి వచ్చే చోట కుడి పక్కన మీరు ఏదైనా ఒక స్టూల్ లాంటిదో లేకపోతే మీకు అక్కడ ఏదైనా పెట్టుకోవడానికి సదుపాయం ఉంటే అక్కడ ఈ బ్యాంబో ట్రీని పెట్టుకోండి. దుష్ట శక్తుల నుంచి కాపాడి మనకి విజయాలను ఇచ్చేవి ఈ రెండే అన్నమాట. అలాగే మనకి తెల్ల జిల్లేడు పువ్వుల ఆరాధన కూడా విశేషంగా ఉపయోగపడతాయి. అలాగే శ్వేతార్క గణపతి కూడా అందులో మొదట్లో ఉంటాడు. ఈ తెల్ల జిల్లేడు మొక్కను మనం ఆరాధించటం వల్ల మనకి అన్ని విజయాలే వస్తాయి. అలాగే ఇంట్లో ఎవరైనా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు ఉన్నట్లుండి, చాలామంది ఏ భూతమో దయ్యమో ఏ గాలి సోకిందో అని భయపడుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఎన్ని రోజులు ఎంత వైద్యం చేయించినా ఎన్ని ఆలయాలు తిరిగినా వాళ్ళకి తగ్గనప్పుడు మీకు ఈశాన్య మూలలో ఈ మొక్కని పెట్టండి, తెల్ల జిల్లేడుని. ఆ తెల్ల జిల్లేడుకి దగ్గరికి రోజుకొక్కసారి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఆ తెల్ల జిల్లేడుకు నమస్కారం చేయించండి. వీలైతే వాళ్ళు తిరిగితే దానికి 3 ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమను పెడితే, అలాగే నువ్వుల నూనెతో దీపం పెట్టి శ్రీమన్నారాయణులుగా భావించి అందులో శ్వేతార్క గణపతి ఉన్నాడని భావించి నమస్కారం చేస్తే వాళ్ళల్లో ఉన్న పచ్చి గుణాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్కసారి ఇది ఎక్స్పీరియన్స్ అంటే అనుభవించి చూడండి, చేసి చూడండి.
మన సంస్కృతి సాంప్రదాయాలు అవన్నీ కూడా ఊరికే చెప్పలేదు, అందరూ అనుభవించి ఆచరించి మనకు అందించినవే ఇవన్నీ కూడాను. కొట్టి పారేయకండి, నమ్మకంతో చేయండి, మీకు అన్ని విజయాలే చేకూరుతాయని కోరుకుంటూ స్వస్తి.